Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు దాబా స్టైల్లో ఉండే బోటి ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ప్రాసెస్ అయితే సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. మీకు ఈ వీడియోలో అయితే బోటి ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా బోటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి, చిన్న చిన్నగా పీసెస్ కూడా చేసుకోవాలి. క్లీన్ చేసుకొని చూడండి ఎంత బాగా క్లీన్ చేసామో. ఇప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ పోసి అందులో నుంచెల్లి ఇప్పుడు ఇలా బాగా కడిగిన బోటిని మనం కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న బోటిని మనం ఆ బోటి మునిగే వరకు కొన్ని వాటర్ పోసుకోవాలి. బాగా ఎక్కువ కూడా పోసుకోవద్దు, ఎక్కువగా పోసుకుంటే మనకి విజిల్స్ వచ్చే టైంలో మొత్తం వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి. ఇలా బోటి మునిగే వరకు వాటర్ పోసుకొని అందులో కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఓ టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి బోటిని. లేకపోతే ఉడకదు, ఖచ్చితంగా టెన్ వరకు రావాలి. అప్పుడే బోటి కూడా మెత్తగా ఉడుకుతుంది, ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇలా టెన్ విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అందులో ఉన్న ఆవిరంతా వెళ్ళిపోవాలి. అప్పుడే మనం కుక్కర్ను ఓపెన్ చేయాలి, లేకపోతే పేలిపోతుంది. కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి కుక్కర్తోని. చూడండి, ఇప్పుడైతే మనం బోటి అనేది ఉడికిందో లేదో అయితే రెండు మూడు పీసెస్ చూ కట్ చేసి చూసుకోవాలి. పీసెస్ కట్ అయితే మనకి ఉడికినట్టు బోటి, లేకపోతే మరో రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడైతే బోటి అయితే ఉడికింది మనకి. చూడండి, ఇట్లా కట్ చేసే వరకే పీసెస్ అవుతున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి బోటి అనేది. ఇప్పుడు కుక్కర్లో నుంచి వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి బోటి అనేది. ఈ వాటర్ ఉన్నాయి కదా, మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మనకి ఇప్పుడు ఏం యూజ్ కావు. ఫ్రై చేయకపోతే టమాటా కర్రీతోని వండుకున్నట్లయితే అందులోకి ఈ వాటర్ యూజ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని అనేది నేను మొత్తం వంపేస్తాను. ఇలా బోటిలోని వాటర్ అంతా ఇలా వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి.
ఈ కడాయి హీట్ అయ్యాక అందులో three or four tablespoon oil అయితే పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఫ్రై కదా, ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయ్యాక మనం కాస్త కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు అందులో మనం బగారాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే మనం దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకోవాలి. దీంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి ఆనియన్స్ వేగే వరకు. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అవ్వగానే మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆనియన్స్ వేగాక అందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు అనేది ఆనియన్స్కి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగాక మనం అందులో బోటీని అయితే వేసుకోవాలి. ఈ బోటీ కూడా అంతా కలుపుకోవాలి, ఆనియన్స్ మిశ్రమానికి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి కాస్త, ఎందుకంటే కింద అడుగంటుతుంది కాబట్టి. ఇలా మొత్తం కలుపుకున్నాక మనం ఓ పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి, ఆయిల్ అనేది బోటికి అంత పట్టేలాగా. చూడండి, మరోసారి అయితే మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి కింద అడగంటకుండా. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి.
మరో పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం బోటి అనేది. చూడండి, ఇప్పుడైతే బోటి అనేది ఆయిల్ అయితే పైన తేలుతుంది. చూసారా ఎంత బాగా కనపడుతుందో బోటి ఫ్రై అనేది. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దాబా స్టైల్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మీకు స్పైసీనెస్ తగినంత కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే త్రీ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఆ కారం అనేది మొత్తం బోటికి అనేది పట్టేలాగా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్నాక మనకు టేస్ట్నెస్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కనపడుతుందో బోటి ఫ్రై అనేది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం కారం వేసాం కాబట్టి అది తొందరగా అడగంటుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి ఓ పది నిమిషాలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు పౌడర్స్ మొత్తం బోటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరో పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. బోటి పైకి ఆయిల్ వచ్చే వరకు ఇలా మూత పెట్టి అయితే ఉంచుదాం. చూడండి, ఆయిల్ అయితే కనబడుతుంది కదా ఎలా అయిందో. ఇప్పుడు మరోసారి కలుపుకొని మనం చివరగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకొని పది నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. కొత్తిమీర కూడా ఉడికేలాగా చూడండి ఎలా కనబడుతుందో. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మరో ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాం బోటి కర్రీని. చూడండి ఎంత బాగా కనపడుతుందో. సేమ్ దాబా స్టైల్లో ఎలా ఉంటుందో బోటి ఫ్రై అయితే అలాగే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.